నారదుడు నారదుడు ఎందుకు అయ్యాడో తెలిసా అండి నారదుడు ఒక దాసీపుత్రుడు ఆయన తల్లిగారు చిన్నతనం నుంచి బాగా ఐశ్వర్యవంతులైనటువంటి ఒక బ్రాహ్మణుల ఇంటిలో ఊడిగం చేసేది ఆవిడ వాళ్ళ గిన్నెలు తోవడం వాళ్ళ ఆవులకి పాలు పితికి పెట్టడం అది చేసేది తల్లి ఎక్కడికి వెడితే అక్కడికి ఆ కొడుకు కూడా వెళ్ళిపోతుండేవాడు ఈ బ్రాహ్మణుల ఇంటిలో తిరుగుతున్నాడు వాళ్ళు వేద వేదవేదాంగములను చదువుకున్నవారు ఆ ఇంటికి వర్షాకాలంలో అటుగా వెళ్ళిపోతూ సన్యాసులు కొంతమంది చాతుర్మాస్యానికని వచ్చారు వస్తే అమ్మతో పాటు ఈ పిల్లవాడు కూడా అక్కడ ఉన్నాడు ఒరే రోజు నువ్వు స్నానం చేసేసి పొద్దున్నే కాస్త వాళ్ళకి పీట ర్భాసనాలు మడి బట్టలు తీసుకురావడం ఇలాంటి పనులు యజమాని నారదుడు రోజు స్నానం చేసి వీళ్ళకి ఆ బట్టలు తీసుకొచ్చి అక్కడ పెడుతుండేవాడు వాళ్ళు సన్యాసులు సన్యాసులు అంటే లోకమంతటా పరబ్రహ్మమును చూసేవాళ్ళు దాశీపుత్రుడు అని కూడా వాళ్ళు చూడలేదు వాళ్ళు రెండు గొప్ప వరాలు ఇచ్చారు నారదుడికి ఏమిటో తెలుసా అండి ఐదు సంవత్సరముల పిల్లవాడు తమకు చేస్తున్నటువంటి సేవ చూసి వాళ్ళు తినగా మిగిలినటువంటి ఉచ్ఛిష్టాన్ని నారదుడికి ఇచ్చేవాడు ఇది నువ్వు తిను వాళ్ళు మహాభాగవతులు వాళ్ళు వాళ్ళు తినగా మిగిలినటువంటి భాగవత శేషాన్ని తిన్నాడు ఆ వచ్చిన సన్యాసులు పొద్దున్న లేవడం భగవంతుణ్ణి అర్చన చేసుకోవడం ఆ వేద వేదాంగాలు చదువుకోవడం చర్చ చేసుకోవడం మధ్యాహ్నం అయ్యేటప్పటికి భగవంతుణ్ణి స్మరిస్తూ నాట్యం చెయ్యడం పొంగిపోవడం చేసేవారు ఈ పిల్లాడికి ఏం తెలియదు కూర్చుని వాళ్ళ వంక చూసి ఎంత బాగుందో ఎంత బాగుందో అని పొంగిపోతుండేవాడు ఆఖరికి చాతుర్మాస్యం అయిపోయి వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళు ఇస్తారండి ఇప్పుడు ఒక సన్యాసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనకి సేవ చేసిన వాడికి ఏమిచ్చి వెళ్ళిపోతాడు అబ్బాయిని వెయ్యి రూపాయలు ఉంచుకోవాలి అని సన్యాసి ఇవ్వడు కదా అందుకని ఇప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పిలిచి వాళ్ళు నన్ను పక్కన కూర్చోపెట్టి ఉరే నువ్వు రోజు లేచి మాకు ఉపకారం చేశావు మాకు సేవ చేశావు రా నీకు జ్ఞానం చెప్తామని కూర్చోపెట్టుకుని వాళ్ళకి కృష్ణ పరమాత్మ మీద ద్వాదశాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసేసి ప్రణవోపదేశం చేసేసి ఆ పిల్లవాడికి కూర్చోపెట్టి ఈ లోకమునందు మాయ ఎలా ఉంటుందో సత్యం ఎలా ఉంటుందో చెప్పేశారు చెప్పేగానే కాలం అటువంటి వాళ్ళని సేవించి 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 ఉన్నాడు సత్పురుష సాంగత్యం అటువంటి సత్పురుషులతో తిరిగి హృదయమంతా పరిశుద్ధి అయిపోయింది వెంటనే ఈయనకి మనసులోకి అందేసి పైకి అమ్మతో తిరుగుతున్నాడు కానీ ఆ సన్యాసులు వెళ్ళిపోయారు చాతుర్మాస్యం అయిపోయింది లోపల శ్రీమన్నారాయణుడిని తలుచుకుని పొంగిపోతూ రోజు అమ్మతో వెళ్ళేవాడు ఒక రోజు చీకటి పడిపోయిన తర్వాత ఆ పిలిచి అమ్మ పెరట్లోకి వెళ్లి ఆవుల పాలు పితికి పట్టరా అన్నారు తల్లి ఆ తల్లి ఆవుల పాలు పితుకుదామని వెళ్ళింది అక్కడ ఒక పెద్ద త్రాచుపాం పడుకుంది ఆవిడ చూడకుండా దాని మీద కాలేసింది ఆ త్రాచుపాం ఆవిడ్ని కరిచేసింది తల్లి చచ్చిపోయింది అప్పుడు ఆయన పిల్లవాడు అనుకున్నాడు అమ్మయ్య నాకున్న ఒకే ఒక బంధం తిగిపోయింది అమ్మ అన్నది ఉండడం వల్ల నేను ఈ ఇంట్లో అమ్మతో పాటు తిరగవలసి వచ్చింది ఇంక ఇప్పుడు నేను స్వేచ్ఛా విహారిని అంతటా ఈశ్వరుణ్ణి చూస్తూ వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు అలా వెళ్ళిపోయి ఒక మహారణ్యంలోకి వెళ్ళిపోయాడు పెద్ద పులులు తిరుగుతున్నాయి క్రూర సర్పాలు తిరుగుతున్నాయి ఆయన అనుకుంటున్నాడు నాకేమిటి భయం ఈ లోకమంతటా నిండి నిబిడీకృతమై శాసించేటటువంటి కారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు ఇక్కడున్నాడని నాకు వాళ్ళు చెప్పారు